రాజకీయంగా పవన్ కళ్యాణ్ ఇకపై చాలా బిజీగా ఉండబోతున్నారు. పైగా ఆయన ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి కూడా. అందుకే ఇదివరకట్లా సినిమాలు చేయడం కుదరదు. అందుకే తన స్థానంలో తనయుడిని ఫ్యాన్స్ కి చేరువ చేస్తున్నారా? కొన్ని రోజులుగా అకీరా పబ్లిక్ ఈవెంట్స్ లో కనిపించడానికి కారణం అదేనా? అకీరా అరంగేట్రానికి సమయం ఆసన్నమైందా?
ఎక్కడైనా తండ్రి బాధ్యతల నుంచి తప్పుకుంటున్నప్పుడు ఆ బరువుని వారసుడికి అప్పచెప్తూ ఉంటారు. పవన్ కళ్యాణ్ కూడా ఇప్పుడు అదే చేస్తున్నారేమో అనిపిస్తోంది. రాజకీయంగా ఇకపై తాను బిజీ అవుతానని తెలిసే అకీరానందన్ని ఆడియన్స్కి చేరువ చేస్తున్నట్టు కనిపిస్తోంది. మొన్నటి వరకు అరుదుగా కనిపించిన అకీరా ఎన్నికల తర్వాత తండ్రి దగ్గరే ఉన్నారు. ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ విజయం సాధించిన తర్వాత వారసుణ్ణి ఇటు చంద్రబాబు, అటు ప్రధాని మోదీ దగ్గరికి తీసుకువెళ్లారు పవన్. నేషన్ వైడ్ అకీరానందన్ని ఫేమస్ అయ్యేలా చేశారు పవన్ కళ్యాణ్. ఈ గుర్తింపు రేపు అకీరా మొదటి సినిమాకి హెల్ప్ అవుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పటికైతే క్లారిటీ లేదు గానీ ఖచ్చితంగా త్వరలోనే అకీరా ఎంట్రీ ఉండడం ఖాయంగా కనిపిస్తోంది. అకీరానందన్కు ఇప్పుడు 20 ఏళ్లు. నిన్న మొన్నటి వరకు చిన్నపిల్లాడ్లా కనిపించినా ఇప్పుడు మాత్రం హీరో మెటీరియల్లా మేకోవర్ అయ్యారు. ఒప్పుకున్న ఓజీ, హరిహర వీరమల్లు, ఉస్తాద్ పూర్తి చేశాక పవన్ పూర్తిగా పాలిటిక్స్పై ఫోకస్ చేయడం ఖాయం. ఆ తర్వాత పవన్ స్థానాన్ని జూనియర్ పవర్ స్టార్ భర్తీ చేయాలని చూస్తున్నారు.